Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు కర్నూలు ఎగ్జిబిషన్కి వచ్చినాము. ఎగ్జిబిషన్లో చాలా చాలా మంచి అయిన మంచి మంచి వస్తువులు ఉన్నాయండి. అసలు ఎక్కడ చూడలేనటువంటి వస్తువులు కూడా మనకు కనిపిస్తున్నాయి. మంచిగా గాజులు, కమ్మలు, బ్యాంక్ అది హెయిర్ బ్యాండ్స్, చిన్నపిల్లలు పెట్టుకునేటి కూడా రకరకాలు ఉన్నాయండి. బ్యాగ్స్ అయితే చాలా చాలా మంచిగా ఉన్నాయండి. ఇక్కడ దొరికిన బ్యాగ్స్ మాత్రం మళ్ళీ ఇంకా బయట ఎక్కడ దొరకవు మనకి.
వానికి ఎక్కిపిస్తుందిలే, వాడికి ఎక్కాలని అంట.
ఇది మల్లికార్జున ఫర్నిచర్ అండి. సోఫా సెట్లు కానీ చైర్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. చూడ చక్కగా ఉన్నాయి. అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. గాజు పాత్రలు, పింగాణి పాత్రలు అన్నీ ఉన్నాయండి ఇక్కడ ఎగ్జిబిషన్లో. ఈ పాటలు అన్నీ నేను రికార్డ్ చేస్తలేదు, ఆల్రెడీ ఎగ్జిబిషన్లో పెట్టిండ్రు పాటలు ఇవి. మొత్తం క్లాత్ షాప్స్ అండి.
ఇక్కడ నుంచి జాయింట్ వీలర్ అండి, రంగుల రాట్నము, పిల్లలు ఆడుకునేవి మొత్తము గేమ్స్ ఉంటాయండి. మనం ఎక్కి వెళ్ళాలి. జాయింట్ వీలర్కి అయితే మనిషికి 100 రూపీస్ తీసుకున్నారండి. వేరే వాటికి 50 50 రూపీస్ ఉన్నాయి. ఇక్కడైతే సోఫా సెట్లు ఉన్నాయండి మొత్తము, చాలా బాగున్నాయండి. మళ్ళీ ఇది ఒక్కరు కూర్చొని ఊగడానికి అండి, ఆల్రెడీ సెట్ చేసి ఉన్నది. అట్లనే ఉయ్యాలలాగా కూడా ఉందండి ముందలకి. చాలా బాగా అనిపించినాయండి. కానీ చాలా కాస్ట్ ఉంటాయండి ఇవి. రకరకాల సోఫాలు ఉన్నాయి ఎగ్జిబిషన్ నిండా. ఇక్కడైతే చేతితోని అల్లిన చైర్స్ ఉన్నాయండి మొత్తం. ఈ లైటింగ్ మొత్తం ఫోకస్ దాని మీద ఉన్నట్లు సరిగా పడలేదు మనకి, కానీ చాలా బాగున్నాయండి. చిన్నపిల్లలు ఇట్లా ఊగడానికి ఉయ్యాలలాగా కూడా ఉన్నాయి. బ్యాగ్స్ ఉన్నాయి, అల్లిన బ్యాగులు కూడా చాలా బాగా అనిపించినాయి.
జాయింట్ వీలర్ చూడండి ఎంత బాగుందో అసలుకి. ఎక్కి తిరుగుతూనే ఉన్నారు పిల్లలు. బొమ్మలండి చిన్నపిల్లలు ఆడుకునేటివి, అందులో కూర్చొని ఆడుకుంటారు. చిన్న చిన్న జాడీలు కాడికెళ్ళి ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయండి అన్నీ.
ఇక్కడ మాత్రము జాడీలు చాలా క్యూట్గా ఉన్నాయండి, చూడ చక్కగా ఉన్నాయండి. చిన్న చిన్న జాడీల నుంచి పెద్ద జాడీల వరకు ఉన్నాయి. ఈ డిష్ టైపు కూడా ఉన్నాయండి జాడీలు అవి. చాలా నచ్చినాయండి. ఇక్కడ మేము తీసుకున్నాం కొన్ని వస్తువులు, అవి రేపు చూపిస్తాను రేపు వీడియోలో. ఇది చిన్నపిల్లలు ఇట్లా కార్లాగా ఉన్నదండి, పిల్లలు ఎక్కి దాంట్లో తిరుగుతూ ఉన్నారు. చాలా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంత టైం అంటూ ఏం లేదు, చాలాసేపు తిరుగుతున్నారు. డబ్బులు ఇచ్చింది కూడా వేస్ట్ కాలేదు. 50 రూపీస్ తీసుకున్నారు ఒక్క మనిషికి.
అక్కడ డోర్.
ఎక్కుదాం.
అందులో ఇది కూడా ఒక గేమ్ అండి. బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు మాత్రం. ఇది పక్కన పడవలాగా ఉన్నదండి. దాంట్లో పిల్లలు ఎక్కి కార్ డ్రైవింగ్ చేసినట్టు చేస్తున్నారండి. నీళ్ళల్లో వాటర్ ఉంది మొత్తము. అక్కడ ముందర బొమ్మలోనేమో పైకి ఎక్కి కిందికి జారుతున్నారు. మస్తు ఎంజాయ్ చేయొచ్చు పిల్లల్ని తీసుకొని పోతే. ఇది మొత్తము ఇట్లా జాలీ టైప్ కట్టారండి. లోపల ఎగరడానికి ఏదో కట్టారు వాళ్ళు. అది హెయిర్ బెలూన్ లాగా ఉన్నది అది మొత్తం లోపట. వాళ్ళు ఎక్కి దుంకుతూ ఉన్నారు. దుంకినా కొద్దీ పైకి జంప్ అవుతున్నారు. మా పిల్లలు అయితే మస్తు పడిండ్రండి, చాలా ఎంజాయ్ చేసిండ్రు. కానీ చిన్న పిల్లల్ని అందులో పంపించద్దండి, ఇద్దరిని తప్ప ఇద్దరిని మించి పంపించొద్దు. కానీ ఇద్దరిని మించి నలుగురిని పంపించారు. ఆ పిల్లలు ఎట్లా ఎగురుతున్నారు, చిన్న పాప మీద ఎక్కడ పడతారని భయం వేసింది మాకు. ఈ గేమ్ కూడా 50 50 రూపీస్ తీసుకున్నారండి. చివరిసారిగా మేము రంగుల రాట్నం ఎక్కామండి. చాలా ఎంజాయ్ చేసినాం. చాలాసేపు దింపిండ్రు. 9 టైమ్స్ ఏమో పైకి వెళ్ళి కిందికి వచ్చిందండి అది. మస్తు అనిపించింది. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.
అంతే, వెళ్ళిపోదాం.
ఉంటానండి, బాయ్.